Hi viewers, thumbnail చూశారు కదా, అవి నాలుగైదు రకాల మీమ్స్ బయట వైరల్ అవుతున్నాయి. అది చూసిన తర్వాత మీరు వైసీపీ అయినా టీడీపీ అయినా న్యూట్రల్గా ఉన్న వాళ్ళైనా ఎవరి పార్టీ వాళ్ళు జనసేన అయినా సరే మీకేమనిపిస్తుంది? జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీలో శవ రాజకీయాలు చేయడంలో ఎంత ఎక్స్పర్ట్స్ మీకు అర్థమవుతుంది కదా. శవం కనిపిస్తే చాలు అది దాన్ని ఏ రకంగా రాజకీయానికి వాడుకోవాలి, టీడీపీ మీద ఎలా బురద జల్లాలి, ఇదేనా వాళ్ళు ఆలోచించేది. పింఛన్ల విషయంలో కూడా అలాగే చేస్తే చివరికి నెటిజన్లు తిరగబడ్డారు. సోషల్ మీడియాలో వైసీపీని ఏకి పారేశారు. భీమ్లా నాయక్ సినిమా అప్పుడు టికెట్ల రేట్లు పెంచకుండా ఉండాలని, అండ్ పెంచితే మాత్రం వాళ్ళని అదుపులోకి తీసుకోవాలని, బెనిఫిట్ షోలు వేయకూడదని కొన్ని వందల మంది రెవెన్యూ డిపార్ట్మెంట్ వాడింది ఈ జగన్మోహన్ రెడ్డి సర్కార్. అంగన్వాడీ వర్కర్లు స్ట్రైక్లో ఉంటే అంగన్వాడీ సెంటర్ తాళాలు పగలగొట్టి మరీ అక్కడ పనులు చేపించింది సచివాలయ సిబ్బంది చేత ఈ Jagan సర్కార్. అనకూడదు కానీ మున్సిపల్ కార్మికుల సమ్మెలో ఉంటే ఆ చెత్త తీయటం కావచ్చు, లారీలకి సంబంధించి ఎత్తడం కానీ ఈ పనులు కూడా కొంతమంది ప్రభుత్వ సిబ్బందిని వీళ్ళే వాడారు. ఘోరాతి ఘోరంగా ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా కరోనా సమయంలో మద్యం షాపుల దగ్గర డ్యూటీలు టీచర్లకు వేసింది ఈ Jagan సర్కార్. ఇలా చెప్పుకుంటూ పోతే వీళ్ళు దారుణ దారుణంగా వ్యవహరించున్నారు. అండ్ ఎవరన్నా ఈ ప్రభుత్వం తిరుగుబాటు చేస్తూ ఉంటే వారి పనుల్లోని మీరు లేకపోతే మేము చేపిస్తాం అన్నట్టుగా చేసింది Jagan సర్కార్. ఈరోజు ఏం చేశారు? వాలంటీర్లు లేకపోతే అసలు గతంలో పింఛన్లే తీసుకోలేదన్నట్టు ఇప్పుడు వాలంటీర్లు ఎన్నికల కమిషన్ పక్కన పెట్టింది. టీడీపీ వాళ్ళ వల్ల ఏకంగా ఎన్నికల కమిషన్ వాలంటీర్లను రద్దు చేసింది, వ్యవస్థను రద్దు చేస్తారు, పక్కన పెట్టారు. ఇక వాళ్ళు రారు, వాళ్ళు రాకపోతే మీ పరిస్థితి ఎలా ఉంటుంది అంటే చూడండి అని చెప్పేసి ఇబ్బందులు గురి చేస్తూ ఎండలకి తాళలేక ఈ సచివాలయానికి వెళ్తున్నటువంటి వారిలో పాపం కొంతమంది సమస్యలు పడిపోయో అండ్ అక్కడ సరైన సౌకర్యాలు లేక పాపం ఎవరన్నా ఇబ్బంది పడుతూ ఉంటే దానిని తీసుకొని వచ్చేసి టీడీపీకి ఆపాదిస్తూ మరలా శవరాజకీయం. నిన్న పెనమలూరు నియోజకవర్గంలో ఒక పెద్ద ఆమె చనిపోతే వాడు అసలు పిచ్చి పెట్టి కుక్కకు మళ్ళీ దారుణంగా నానా రకాలుగా down down TDP, down down Chandrababu రకరకాల వాగుతున్నాడు. పాపం ఆ కుటుంబ సభ్యులైతే ఈ ఒకటే మాట, మేము మనిషి చనిపోయిన బాధలో ఉంటే వీళ్ళు వచ్చి ఈ రకంగా నినాదాలు ఏంటి, గొడవ అసలు ఇది ఎంత ఏంటి, అసలు ఎంత దారుణం ఏంటి, శవరాజకీయం ఏంటి అని చెప్పి వాళ్ళు బాధపడ్డారు. ఈవెన్ నేను జగన్మోహన్ రెడ్డి పూతలపట్టులోని సమ్ ఎక్కడో అక్కడ కూడా ఇదే డైలాగులు, వాలంటీర్లని రద్దు చేయించింది చంద్రబాబు నాయుడు నిమ్మగడ్డ రమేష్ చేత, వాలంటీర్లు లేకపోతే ప్రజలు అంత బాధపడుతున్నారు చూడండి అద్దునీదని. అంటే వాలంటీర్లని ఏకంగా నోటిఫికేషన్లు ఇవ్వకుండా ఉద్యోగాలు రాకుండా ఆ పని చేపిస్తూ వైసీపీకి వాడుకుంది వీళ్ళు. వాలంటీర్లు వైసీపీ సైన్యం అని చెప్పుకుంది వీళ్ళు. వాలంటీర్లు ఎవరో కాదు మన వైసీపీ వాళ్ళని చెప్పుకున్నది వీళ్ళు.
ఇప్పుడు వాళ్ళు ఎన్నికల విధుల్లో పాల్గొనకూడదు అని కారణానికి చెప్పడానికి కారణం ఏంటి? ఇదిగో వీళ్ళు చెప్పినటువంటివి. గతంలో వీళ్ళు ఏవైతే ఈ వాలంటీర్ల వ్యవస్థ గురించి, వాలంటీర్ల గురించి కామెంట్స్ చేస్తున్నారో, సో ఆబ్వియస్లీ ఇంకేమైతే వాళ్ళ దగ్గర ఉన్న వ్యవస్థ అంతా కూడా ఎన్నికల్లో YCP తగ్గట్టు వాడతారు, అది వైలేషన్ అయింది. అందువలన పక్కన పెడితే వీళ్ళు ఈ రకం చేపిస్తున్నారు. అండ్ కొంతమంది మూకుమ్మడిగా రాజీనామాలు చేపించింది వాళ్ళే. నిన్న ఎవరో ఒకళ్ళు కామెంట్ పెట్టారు, ఎవరో ఒకళ్ళిద్దరు ఉంటారు మంచి వాళ్ళని కాదన్నాడు వాలంటీర్లు అని ఎవరైనా సరే. వాళ్ళు అసలు ఇక Jagan దేవుడు అన్నట్టుగా అంటూ టీడీపీని మిగతా వాళ్ళు తిడతా ఉన్నారు. అసలు ఇప్పటికైనా మీరు రియాలిటీ ఆలోచించరా? ఆ మీమ్స్ అవన్నీ కూడా ఏంటి? హలో YCP ఆఫీసా, మా వీచ్ ఎవరో ఒక ముస్లిం చనిపోయాడు, పెన్షన్ రాకపోవడం వల్ల చనిపోయాడని చెప్పేసి త్వరగా మీరు ప్రచారం చేసుకోండి నువ్వు. అలా ఇంకొకళ్ళు ఇంకొక రకంగా. ఎంత దారుణంగా అంటే, నాకు తెలిసి వేరే రాజకీయ పార్టీ కనుక అయినట్టయితే తప్పు జరిగిపోయింది మా వల్ల అని చెప్పేసి పార్టీని కూడా రద్దు చేస్తారు. ఎన్నికల నుంచి మేము వైదొలుగుతున్నాము, మేము ఎటు ఓడిపోతాము, మేము తప్పు చేయడానికి తప్పు చేసామని చెప్పేసి ఒప్పుకోవాలి. వీళ్ళు అలా ఒప్పుకునే రకం కాదు అసలు. అబ్బో, మనిషి ఎవరైనా చనిపోతే చాలు, ఎలా చనిపోయాడు ఏంటనేది అనవసరం, టీడీపీ వాళ్ళే చనిపోయాడు, ఆ తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందాం అని చెప్పేసి అనుకునే రకం. 3వ తారీఖు నుంచి పింఛన్లు ఇస్తారని చెప్పింది వాళ్ళే, 1వ తారీఖున పింఛన్లు రానికుండా అడ్డుపడింది టీడీపీ అంటుంది వాళ్ళే, ఎక్కడ మనిషి చనిపోతే దానికి కారణం టీడీపీ అంటూ ప్రచారం చేసుకుంటున్నది వీళ్ళే. వీళ్ళు మనుషులు, వీళ్ళు ఒక రాజకీయ పార్టీ నడుపుతున్న వాళ్ళు. వీళ్ళని అభిమానించే జనాలు ఎవరైనా ఉంటే దయచేసి దయచేసి ఇప్పటికన్నా మారండి. మారకపోతే మీ కుటుంబాన్ని చేజేతులారా మీరు తీవ్రమైన కష్టాల్లోకి నష్టాల్లోకి నెట్టిన వారే అవుతారు.